వెబ్ కౌన్సిలింగ్కి హాజరు కానున్న ఇంజనీరింగ్ మెడికల్ స్టూడెంట్స్ కోసం ఒంగోలు బ్రిలియంట్ కంప్యూటర్ సంస్థ ఆధ్వర్యంలో జులై ఆరవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఒంగోలు పట్టణంలోని గుంటూరు రోడ్ల గల ఏ వన్ ఫంక్షన్ హాల్లో ప్రత్యేక మాక్ వెబ్ కౌన్సిలింగ్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు బ్రిలియంట్ సంస్థల అధినేత డాక్టర్ న్యామతుల్లా బాషా ఆదివారం బ్రిలియంట్ సంస్థలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. భారీ ఎత్తున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఐఏఎస్, రిటైర్డ్ డీజీపీ కేఆర్ఎం కిషోర్ కుమార్ ఐపీఎస్ మరియు ప్రముఖ యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, హోటల్ మేనేజ్మెంట్ కాలేజీలు మొదలగు నుండి vice chancellors, professors, principals, chairmans పాల్గొని స్టూడెంట్స్ కెరీర్ గైడెన్స్కి అవసరమైన అమూల్యమైన విషయాలపై అవగాహన కలిగిస్తామని తెలిపారు. దేశంలోనే పేరున్న ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీలు తమ విద్యా సంస్థల స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారని, వాటి ద్వారా స్టూడెంట్స్కి కావాల్సిన సమాచారాన్ని అందిస్తారని తెలిపారు. సదస్సుకు హాజరయ్యే స్టూడెంట్స్కి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ సంవత్సరం జరుగుతున్న సదస్సులో మరొక ప్రత్యేకత ఏమిటంటే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు సబ్సిడీ కూడిన ఎడ్యుకేషన్ లోన్స్ మంజూరు చేయుటకు అవకాశం కల్పిస్తున్నారు. సదస్సులో దీనికి సంబంధించిన వివరాలు బ్యాంక్ అధికారులు తెలియజేస్తారని న్యామతుల్లా బాషా తెలిపారు. గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ నిర్వహిస్తున్నామని, వేలాది మంది స్టూడెంట్స్ ఈ సదవకాశం వినియోగించుకొని ఉన్నత చదువులు చదువుతూ రాణిస్తున్నారని, ఈ ఫెయిర్లో పాల్గొన్న విద్యార్థులకు లక్కీ డ్రా ద్వారా ఇద్దరకు ల్యాప్టాప్లు ఇవ్వబడతాయని తెలిపారు. ల్యాప్టాప్, లక్కీ డిప్ కూపన్ల కోసం, ఉచిత బస్ పాస్ కోసం మరియు ఎంట్రీ పాసుల కోసం ఒంగోలు అంజయ్య రోడ్లోని బ్రిలియంట్ ఇన్స్టిట్యూట్ నందు సంప్రదించాలని తెలిపారు. ప్రవేశం ఉచితం అని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సంస్థ managing director doctor Tahura, course coordinator Koteswararao, director Akhil, event manager.
Brilliant Education Mega Fair twenty twenty four. ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రకాశం డిస్టిక్లో ఒంగోలులో బ్రిలియంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ద్వారా సో మెగాగా కండక్ట్ చేస్తూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రకాశం డిస్టిక్లో ఉన్న విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఇంజనీరింగ్ అండ్ మెడికల్ జాయిన్ కాబోయే స్టూడెంట్స్కి వాళ్ళకి కౌన్సిలింగ్ మీద రకరకాల డౌట్స్ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఏ యూనివర్సిటీ చేరాలి, ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ బ్రాంచ్లో ఏ స్పెషలైజేషన్ తీసుకోవాలి, దానికి ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ ఎలాంటి అవేర్నెస్ ఉంటుంది, రకరకాల టాపిక్స్ మీద సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న పీపుల్కి చాలా రకాలుగా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ అన్నీ మనం ఒకే వేదిక మీద క్లారిఫై చేయడం జరుగుతుంది. అండ్ ఇదే కాకుండా bank loans, education loans like S B I bank కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, సో నేషనల్ బ్యాంక్స్ అందరూ ఆ రోజు మనకి అవైలబుల్ ఉంటారు. లైక్ చీఫ్ మేనేజర్ కావచ్చు, రీజనల్ మేనేజర్స్ కావచ్చు, ఆ రోజు అవైలబుల్ ఉంటారు. With security, without security education loans ఎలా వస్తాయి అని దాని మీద కూడా మంచి అవేర్నెస్ క్యాంప్ ఉంటుంది ఆ రోజు. అదే కాకుండా ఎవరికైతే ఎడ్యుకేషన్ లోన్స్ కావాలో వాళ్ళకి స్పాట్లో, సో ప్రతి bank manager and chief manager గారు ఆ రోజు స్పాట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి స్పాట్లోనే శాంక్షన్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది వాళ్ళకి అవకాశం ఉంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పక్క పెట్టేయచ్చు. దీంతో పాటు ఆ ఎడ్యుకేషన్ లోన్స్ అనేది not only మన స్టేట్, మన ఇండియాలో వేరే ఏ స్టేట్లో అయినా కావచ్చు, అవుట్ ఆఫ్ కంట్రీ అయినా కావచ్చు, బీటెక్ చేరాలన్నా, మెడిసిన్ చేరాలన్నా, నెక్స్ట్ ఏదైనా పీజీ చేరాలన్నా వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా ఉంటాయి, ఎలా కావాలి, ఎలా తీసుకోవచ్చు వితౌట్ సెక్యూరిటీ అనే దాని మీద మన రీజనల్ మేనేజర్స్ మంచి అవగాహన ఇవ్వటం కాకుండా స్పాట్లో వాళ్ళకి శాంక్షన్ లెటర్స్ ఇస్తారు. ఇదే కాకుండా ఇంటర్నేషనల్ ట్రైనర్స్ ఆ ఎడ్యుకేషన్ ఫెయిర్లో, సో ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న ట్రైనర్స్ వచ్చేసి వాళ్ళకి కావాల్సిన కెరీర్ గైడెన్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన గైడ్లైన్స్ కావచ్చు, ఇవి మొత్తం చెప్పడం జరుగుతుంది. వీళ్ళతో పాటు government university professors and government university H O Ds, దీంతో పాటు ప్రైవేట్ యూనివర్సిటీ డీన్స్, వీళ్ళందరూ ఆ రోజు రావటమే కాకుండా ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజెస్, మన స్టేట్లో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజ్తో పాటు ఇండియాలో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర దగ్గర ఒక thirty to forty engineering colleges, ఒక టెన్ యూనివర్సిటీస్ రకరకాలుగా స్టాల్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది ఆ రోజు. సో దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళకి కావాల్సిన ఫుల్ ఇన్ఫర్మేషన్, సో కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది, ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా తీసుకోవచ్చు, సో ఏ స్పెషలైజేషన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా చేయాలి, ఏ స్టేట్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉండి, వేరే ఏ కంట్రీలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉండి, ఈ మొత్తం ఆ రోజు మంచి మంచి ప్రొఫెసర్స్ ఉంటారు కాబట్టి ఈ అందరితో పాటు సో మన పేరెంట్స్ ఎవరు ఉంటే వాళ్ళకున్న ప్రతి డౌట్ క్లారిఫై చేసుకోవడమే కాకుండా ఆ రోజు లైక్ ఐఏఎస్ ఆఫీసర్స్, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కావచ్చు, అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు, అండ్ మన లోకల్ ఎమ్మెల్యే దామోదర్ జనార్దన్ గారు, ఎంపీ మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, ఇలాంటి వివిఐపీస్ అందరూ ఆ రోజు మనకి చీఫ్ గెస్ట్గా వస్తామని ఆల్రెడీ మాటిచ్చున్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఆ రోజు అటెండ్ అవుతున్నారు. వీళ్ళందరూ కలిసి మన ప్రకాశం డిస్టిక్ని మన స్టేట్లో నెంబర్ వన్ పొజిషన్ తీసుకెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు కాబట్టి దాంట్లో పార్టే ఇది కూడా. మన ప్రకాశం డిస్టిక్లో ఉన్న ప్రతి పీపుల్ కూడా కన్ఫామ్గా, అంటే ప్రతి స్టూడెంట్ కూడా కన్ఫామ్గా ఇవన్నీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందరికీ అరేంజ్ చేస్తున్నాం. ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని యూజ్ చేసుకోవాల్సింది కోరుకుంటూ, సో ఎవరైతే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ప్రకాశం డిస్టిక్ నుంచి మొత్తం నలుమూల నుంచి ప్రతి డిస్టిక్, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక బస్సు కూడా మనం అరేంజ్ చేస్తున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఆ బస్సు మీద Brilliant Education mega fair program ఉంటుంది. ఈ బస్సెస్ మొత్తం ఒక ట్వంటీ టు థర్టీ బస్సెస్ మన డిస్టిక్ నలుమూల నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయితే వాళ్ళకి పికప్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి డ్రాప్ చేయడం జరుగుతుంది. అలా వచ్చిన ప్రతి స్టూడెంట్ కూడా లైక్ స్నాక్స్ కావచ్చు, టీ కాఫీ కావచ్చు, డ్రింక్స్ కావచ్చు, లంచ్ కావచ్చు, ఇది మొత్తం totally free of cost Brilliant అనే ఆర్గనైజేషన్ ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకుంటారని కోరుకుంటూ, అలా వచ్చిన వాళ్ళకి ఒక లక్కీ డ్రా ద్వారా ఒక టూ మెంబర్స్కి ల్యాప్టాప్స్ ద్వారా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక స్టూడెంట్ ఒక ఎంకరేజ్మెంట్ కోసం వచ్చిన చీఫ్ గెస్ట్ చేతుల మీదుగా వాళ్ళకి ఇద్దరికి డయాస్ మీదే లక్కీ మన లక్కీ డ్రా ద్వారా ల్యాప్టాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి సో thank.